హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 953 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే అందరికీ హ్యాపీ సండే. సో ఇంకా సండే కదా, అందరూ కూడా ఎక్కడెక్కడ వెళ్తున్నారు, ఏం స్పెషల్ చేస్తున్నారు అనేది కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఇంక ఇప్పుడు 10:30 కాబట్టి అందరూ కూడా బ్రేక్ఫాస్ట్ అవి చేస్తుంటారు అంతే. సో ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఏం తిన్నారు, మధ్యాహ్నం లంచ్కి ఏం ప్లాన్ చేసుకున్నారు అని చెప్పి కూడా నాకు షేర్ చేసుకోండి. అలాగే సండే అంటే చాలా వరకు బయట వెళ్దామా, ఏదైనా తిందామా, రెస్టారెంట్కి వెళ్దామా, ఫ్యామిలీతో సరదాగా స్పెండ్ చేద్దామా అని ఆలోచిస్తారు. బట్ కొంతమందికి వీలు పడుతుంది, కొంతమందికి వీలు పడదు. సో మాకు కూడా అంతేనండి. ఎప్పుడైనా ఒకరోజు అది కూడా మేము బలవంతం పెడితే మా వారు తీసుకెళ్తారనమాట. ఎందుకంటే ఆయనకి బయట ఫుడ్ తినడము, బయట ఇలాంటివన్నీ నచ్చదనమాట. ఇంట్లో లక్షణంగా చేసుకొని తినేసి హ్యాపీగా ఫ్యామిలీతో ఇంట్లో ఉండాలంటారు. కానీ మా పిల్లలు మేము ఒప్పుకోం కదా, అందుకని చెప్పేసి అట్లా అప్పుడప్పుడు సరదాగా వెళ్తూ ఉంటాము. ఎప్పుడు ఇల్లే కాదండి, బయట ప్రపంచాన్ని కూడా చూస్తూ ఉండాలి. అప్పుడే కదా మనకున్న సమస్యలు కూడా మర్చిపోయి కొంచెం రిలాక్సేషన్తో ఉంటాము. సో అది ఇంకా బయట నీళ్ళు చల్లి ముగ్గు పెట్టేశాను.
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నంబర్ 9908224144. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యత లేకపోవడం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావడం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావడం, ఆర్థిక సమస్యలు ఏర్పడడం, మనశ్శాంతి లేకపోవడం, ఇలా మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి కూడా గురూజీ గారి దగ్గర పరిష్కారం కలదు. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం చెప్పబడును. నమ్మకం ఉంటే ఒకసారి గురుగారికి కాల్ చేసి మీ సమస్యల్ని పరిష్కరించుకోండి. Thank you.
ఇంకా బయట పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. రాగానే ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇడ్లీ చేసేసి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇడ్లీ అయితే ఇంకా పెట్టలేదు, చట్నీ కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. అంటే మొత్తం కొబ్బరి చట్నీ కాకుండా పల్లీలు అలాగే కొబ్బరి ఇవన్నీ కూడా వేసేసి అయితే మంచిగా టేస్టీగా చట్నీ అయితే రెడీ చేసి తిరగబాత కూడా వేసి పెట్టేశాను. ఈ చట్నీ తిరగబాతలో కనుక ఒక 4 ఎండుమిర్చి తుంచి వేసుకున్నామంటే ఇంకా వేరే లెవెల్ అనమాట, అంత బాగుంటుంది పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ. ఇంకా పుట్నాల పప్పు ఉండి అది కూడా వేసుకున్నామంటే ఇంకా సూపర్ ఉంటుంది. బట్ ఇంట్లో అయిపోయాయని చెప్పేసి పల్లీలు కొబ్బరి మాత్రం వేసి కొంచెం ఎక్కువగా చట్నీ ప్రిపేర్ చేశాను. ఎందుకని చెప్పేసి మీకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా చెప్తాను. బట్ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తాను, అంతేగాని పర్టికులర్గా ఏదో నేను చెప్పాలని కాదు. సో బిర్యానీ అయితే నైట్ చేస్తున్నానండి. నైట్ బిర్యానీ ఎందుకు చేశానంటే కనుక చెప్తానన్నాను కదా, అదేంటంటే మా మామ అంటే మా మేనమామ ఉన్నారు కదా, మా అమ్మ వాళ్ళ అన్న, అండ్ మీకు అందరికీ అర్థం అవ్వాలంటే ప్రార్థన రేవంత్ వాళ్ళ నాన్న అనమాట. సో మా మామకైతే సడన్గా కొంచెం హెల్త్ ఇబ్బంది అయ్యింది. సరే అని చెప్పి ఇంకా హాస్పిటల్కి వచ్చారనమాట. ఇంకా ఒక 2 days అక్కడే ఉండాల్సి వచ్చింది. సో ఇంక మేము వెళ్ళామన్నమాట. వెళ్తే ఇంకా మా మామని చూసుకొద్దామని చెప్పేసి సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే, అంటే పెయిన్ అయితే తగ్గుండింది అప్పటికే, బాగున్నారు. సో సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే నేను అడిగాను అనమాట, ఏం తింటావు మామ, నైట్ భోజనం ఏం చేసుకోరావాలి అని చెప్పేసి. మా అత్త, మా మామ, మా అమ్మ ఉన్నారనమాట హాస్పిటల్లో. ఇంకా మా అత్త మా మామ ఇద్దరే ఉంటారని చెప్పేసి మా అమ్మ కూడా నైట్ హాస్పిటల్లోనే ఉండిపోయింది. సో అట్లా ఇంకా నేను బిర్యానీ అంటే మా మామకి కొంచెం బిర్యానీ అంటే చాలా ఇష్టము. సో అందుకని చెప్పేసి నేనైతే ఇంకా మా మామకి చెప్పకుండానే నైట్ భోజనం నేను తెస్తానని చెప్పేసి ఇంటికి వచ్చి బిర్యానీ చేసుకొని వెళ్ళాను అనమాట. అదంతా కూడా నేను వీడియో షూట్ చేయలేదండి. సో నేను ఏదో చేసి చెప్పుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా అవన్నీ కూడా వీడియో చేసి పెట్టేదాన్ని, హాస్పిటల్లో వీడియో కూడా తీసేదాన్ని. నాకు అడ్డం ఏం చెప్పరనమాట మా మామ వాళ్ళు ఎవరు కూడా. నేను వీడియోస్ తీసుకుంటానంటే మా ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరు నాకు అడ్డం చెప్పరండి, మమ్మల్ని తీయొద్దు అని ఎవ్వరు చెప్పరనమాట. ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తే నేను వాళ్ళని షూట్ చేయను, వీడియోస్లో కనిపించేలాగా పెట్టను. కానీ మిగతా నాకైతే పర్మిషన్ అవసరం లేదనమాట. నా అనుకునే వాళ్ళు ఎవ్వరు కూడా నన్ను వద్దని అడ్డం చెప్పరు. సో అట్లనే ఇంకా నైట్ బిర్యానీ అవి చేసుకొని వెళ్ళింది, అవన్నీ కూడా నేను వీడియో ఏం పెట్టలేదులేండి. దాని తర్వాత కొంచెం మిగిలిందనమాట. సో ఆ మిగిలిన రైస్ బిర్యానీ అయితే అలానే పెట్టేశాను, మార్నింగ్ టిఫిన్కి తిందాంలేని. ఇక్కడ వచ్చేసరికి టిఫిన్ చేస్తున్నావు కదా అని డౌట్ రావచ్చు. ఇది మా మామ వాళ్ళకి తీసుకెళ్ళడానికి అనమాట, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం. సో అట్లా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ చట్నీ చేసి మా ఆయన దగ్గర అయితే ఇచ్చి పంపించేశాను. సో మా వారైతే ఇచ్చేసి పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలేసి అయితే వచ్చేసారు. ఇంకా నేనైతే కొంచెం ఇంట్లో పనులు అవి ఉంటే చేస్తూ ఉన్నాను. ఇంకా ఈరోజు ఈవినింగ్ వరకు ఉంటారనమాట. మళ్ళీ అవసరమైతే వెళ్దాంలే అని చెప్పేసి నేనైతే భోజనం వరకు నేను టైం టైంకి పంపించాను అనమాట. నైట్ భోజనం, మార్నింగ్ టిఫిన్ అయితే పంపించాను. మళ్ళీ మా మామ అయితే వద్దనేశారు, నువ్వు పిల్లలతో చూసుకో, ఇబ్బంది ఎందుకు నీకు, ఇద్దరు మనుషులమే కదా, అందులోనూ ఇప్పుడు హాస్పిటల్లో మంచిగా ఫుడ్ అవి పెడుతున్నారులే, నువ్వేం ఇబ్బంది పడద్దన్నారు. చాలాసేపు చెప్పి చూశాను, వద్దులే మా నువ్వు ఇంట్లో పనులు చూసుకో, ఇంకా పిల్లల టెన్షన్ ఉంటుంది అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఇంకా ఊరికే ఎందుకులే ఇంకా వాళ్ళే చెప్తున్నప్పుడు అని చెప్పేసి ఇంకా ఆగిపోయాను. సో దాని తర్వాత ఇంక నేను కొంచెం ఇంట్లో బీరువాలో బట్టలు ఏవి దొరకట్లేదండి. మామూలుగానే నీట్గానే పెట్టుకుంటాను. కాకపోతే నేను ఈ మధ్య బట్టలు అవి మా పిల్లలు మడిచి ఎత్తి పెడుతూ ఉన్నారు కదా, సో ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉన్నారు. కొన్ని కొత్తవి కుట్టాల్సినవి ఉన్నా కూడా అవి కనిపించట్లేదు అనమాట. అందుకని చెప్పేసి వాటిని అట్లయితే చూద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. కానీ ఇంకా 2 బీరువాలు, 2 కబోర్డ్స్ మొత్తం సర్దాల్సి వచ్చిందనమాట ఆ రోజు. నా బీరువా అయినా నీట్గానే ఉంటుంది. ఆ కింద డైలీ యూజ్ శారీస్ చూసారు కదా, ఉడ్డ ఉడ్డగా వేసి పెట్టిందనమాట మా పెద్దమ్మాయి, మడిచి ఎత్తి పెట్టేదనమాట. అవి ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ అడ్జస్ట్ చేసి పెట్టేస్తుంది అనమాట బీరువాలో. సో పర్టికులర్గా నేనేంటంటే పట్టు శారీసే ఒక సెల్ఫ్లో పెడతాను, ఒక అలమార్లో, ఇంకొక దాంట్లో టౌన్లోకి వెళ్ళడానికి, ఊర్లకి వెళ్ళడానికి సపరేట్గా, దాని తర్వాత కింద ఇంట్లో ఉన్నప్పుడు మంత్లీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కట్టడానికి ఇట్లా సపరేట్ సపరేట్గా పెట్టుకొని ఉంటాను. అవన్నీ కూడా మిక్స్ చేసి పెట్టేసింటే ఇంకా అవన్నీ కూడా సర్దుతూ ఉన్నాను అనమాట. అరుణాచల శివుడి సాంగ్స్ అయితే పెట్టుకొని అవి వినుకుంటూ అయితే నేను ఇంక ఇక్కడ బట్టలన్నీ సర్దుతూ ఉన్నానండి. ఒక్కదాన్నే ఉన్నాను కదా ఇంట్లో, బోర్ కొట్టేస్తూ ఉంటుందన్నమాట. టీవీ అయితే నేను ఇంకా పెట్టను, చూడను. సో అందుకని చెప్పేసి సాంగ్స్ అవి, అరుణాచల శివుడు అంటే నాకు చాలా ఇష్టం, మీ అందరికీ తెలుసు కదా. ఆ సాంగ్స్ అయితే డైలీ ఒక 2-3 టైమ్స్ అయినా వింటాను. వంట చేసేటప్పుడు, ఇలాంటి బీరువాల్లో బట్టలు సర్దేటప్పుడు, ఇంట్లో ఇల్లు తుడిచేటప్పుడు, ఇలాంటప్పుడు పెట్టుకొని వింటూ ఉంటానన్నమాట.
సో అట్లా చకచకా పనులన్నీ కూడా అయిపోతాయి, నాకు బాధ తెలియదన్నమాట ఎంత పని చేసినా కూడాను. సో అది. అండ్ ఇంకా శారీస్ ఒకసారి చూపించండి అక్క, మీ దగ్గర ఉన్న శారీ కలెక్షన్ అని చెప్పేసి చాలా టైమ్స్ అడుగుతూ ఉన్నారు. నేను ఆల్రెడీ శారీ కలెక్షన్ అయితే చేశానండి వీడియో, బట్ ఇప్పుడు కాదు, మనం ఛానల్ పెట్టిన కొత్త కొత్తలో అనమాట. సో ఈసారి ఎప్పుడైనా మీకు క్లియర్గా చూపిస్తాను. నా దగ్గర పెద్దగా పట్టు శారీస్ ఇవేమీ అంత స్పెషల్ శారీస్ అయితే ఏమీ ఉండవు. ఈ మధ్య ప్రమోషన్స్ అవి చేస్తున్నాను కాబట్టి కొంచెం అంటే ట్రెండింగ్ శారీస్ అవి నా దగ్గర ఉంటున్నాయి. బట్ అవి కూడా ఏంటంటే కాస్ట్లీ శారీస్ ఏం కాదు, ఒక 1000 2000 లోపున్న శారీసే ఉంటాయన్నమాట. ఇంకా పట్టు శారీస్ విషయానికి వస్తే మాత్రము ఒకటే ఒకటండి 5000 శారీ అయితే ఉందన్నమాట నా దగ్గర. అది కూడా ఉప్పాడ పట్టు అని చెప్పేసి అప్పుడు కొత్తలో వచ్చాయి. సో అవి వచ్చిన కొత్త కొత్తలో తీసుకున్నాను అనమాట, ఎల్లో పింక్ కాంబినేషన్లో. మీరు చాలా టైమ్స్ చూసుంటారు అది. అది తప్పించి నా దగ్గర ఇంకా కాస్ట్లీ పట్టు శారీస్ ఏమీ కూడా లేవు. కంచి పట్టు శారీస్ ఒక 3000, 3500, 2000 ఈ రేంజ్లో ఉన్నాయి తప్పించి ఇంకా 4000, 5000, 10,000 ఆ రేంజ్ పట్టు శారీస్ అంత కాస్ట్లీ శారీస్ అయితే నా దగ్గర లేవు. సో ఉన్నవైతే ఇవే. ఇంకా నార్మల్ శారీస్ అయితే కొంటూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు, ఏవైనా నాకు డైలీ యూస్కి నచ్చిన. నాకేంటంటే సాఫ్ట్గా ఉన్న శారీస్ ఇష్టం అండి. నేను ఒక 10 రూపాయలు ఎక్కువైనా కాస్ట్ అంటే సాఫ్ట్గా ఉన్న శారీసే కొంటూ ఉంటానన్నమాట. కొంచెం గుచ్చుకునే టైప్ ఉంటే నాకు ఇరిటేషన్ వస్తుంది. మొత్తానికైతే బీరువాలన్నీ సర్దేశాను. వీడియో అంతా ఫుల్గా లెంత్ అయిపోతుందని నేను మొత్తం స్కిప్ చేశానులేండి. సో పిల్లలవి నావి అన్నీ కూడా సర్ది అరేంజ్ చేసి పెట్టాను. ఇక్కడ పైన ఉన్న శారీస్ అన్నీ వచ్చేసరికి చెప్పాను కదా, పట్టు శారీస్ అంటే కంచి పట్టు శారీసు, కుబేర పట్టు శారీసు ఇవన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్న శారీ వచ్చేసరికి పట్టు శారీ, ఉప్పాడ పట్టు అది. ఇంకా అవన్నీ కూడా పైన ఉన్నవి పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి కట్టేటివి. ఇవి వచ్చేసరికి ఊర్లకి వెళ్ళినప్పుడు కట్టడానికి. ఇంకా సాఫ్ట్ సిల్క్ శారీస్ ఇవన్నీ కింద పెట్టేశాను అనమాట. ఇవన్నీ కూడాను ఊర్లకి వెళ్ళినప్పుడు. ఇంక ఇక్కడ చూపిస్తున్న శారీస్ వచ్చేసరికి డైలీ యూజ్ అనమాట, టౌన్లోకి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి. అలాగే ఇంకా ఈ మధ్య ప్రమోషన్స్ వచ్చిన శారీస్, ఇంకా స్టిచ్చింగ్ చేయాల్సిన శారీస్ ఇవన్నీ ఉన్నాయి. ఇంక ఈ కింద ఉన్నవన్నీ మాత్రము ఇంట్లో ఉన్నప్పుడు కట్టుకుంటూ ఉంటాను. అలాగే ఇంకా మంత్లీ వచ్చినప్పుడు కట్టుకుంటూ ఉంటాను అనమాట. సో ఇవ్వండి, ఈ విధంగా అయితే నా శారీస్ అనేది ఉన్నాయి. ఇంకా పిల్లల బట్టలన్నీ కూడా సర్దేశాను. ఇవి కొన్ని రోజులే ఇలా ఉంటాయిలేండి, మళ్ళీ పీకి వడ్డేసి పెడతారు. పిల్లల విషయం తెలిసిందే కదా. సో అట్లనమాట. మళ్ళీ సర్దడం, మళ్ళీ ఎత్తి పెట్టడం, ఇదే పని. పెద్దమ్మాయి బాంధవ్య బాగా హెల్ప్ చేస్తుంది కాబట్టి సో అట్లా అట్లా అడ్జస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇంకా ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ట్రెండ్స్కి అయితే వెళ్ళాను. ట్రెండ్స్లో ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఒక 1 మంత్ అప్పుడు 10-20 డేస్ ముందప్పుడు 7000కి కొంటే 3500కి మనకి వస్తాయన్నమాట. అంటే 50% డిస్కౌంట్ తోటి మనం అందులో ఉన్న ఏవి కొనుక్కున్నా కూడాను 7000కి నువ్వు ఏది తీసుకున్నా మనకి హాఫ్ అమౌంట్ అయితే పడుతుంది అనమాట. పలమనేర్ ట్రెండ్స్లో అట్లా ఆఫర్స్ అవి ఉంటాయి. ఇంతకుముందు కొనేదాన్ని కాబట్టి నాకు మెసేజ్ వచ్చేస్తుంది, కాల్ కూడా చేస్తూ ఉంటారు 50% ఆఫర్ ఉందని, ఇట్లా 7000 కొంటే 3500 పే చేస్తే చాలని ఇట్లాంటివి. ఇంతకుముందు అయితే కొనేదాన్ని. రీసెంట్ టైమ్స్లో నాకంటూ డ్రెస్సెస్ అవి అవి కూడా నేను పర్చేస్ చేసుకోలేదు. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, వాళ్ళకి అన్నీ సమకూర్చడమే సరిపోతూ ఉండేది నాకు.
సో ఇంకా ఈరోజు 70% ఆఫర్స్, 50% ఆఫర్స్, 30%, 20% ఇలాంటివి ఉన్నాయని చెప్పేసి మెసేజ్ అయితే వచ్చింది. సో నాకు కూడా ఇంట్లో కొంచెం బోర్ కొడుతూ ఉన్నిందనమాట. ఇంకా కొంచెం ఈ మధ్య వెయిట్ లాస్ అయ్యాను కదా, డ్రెస్సులు అవి వేసుకుందాము. ఇంతకుముందు అయితే నేను శారీసే కట్టేదాన్ని కాదండి, ఎప్పుడూ డ్రెస్సుల్లోనే ఉండేదాన్ని. రీసెంట్ టైమ్స్లో మీరు అందరూ కూడా శారీస్లో నన్ను ఇష్టపడుతున్నారు కదా అని చెప్పేసి శారీస్కి అలవాటు పడ్డాను. కానీ డ్రెస్సులు అయితే నాకు చాలా కంఫర్టబుల్గా ఉంటాయన్నమాట. ఇంకా మనం ఎలాగో వెయిట్ కూడా తగ్గుతున్నాం కదా, మంచిగా ఉంటాయి డ్రెస్సులు అని చెప్పేసి కొన్ని ఆఫర్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం సెలెక్ట్ చేసుకొని ఇక్కడ తీసుకుంటూ ఉన్నాను. ఇంకా కావాల్సిన టాప్స్ అవన్నీ కూడా సెలెక్ట్ చేసేసుకున్నాను. వాటికి ఇంకా మ్యాచింగ్ లెగిన్స్ కావాలి కదా, ఇంకా వాటి కోసం అయితే ఇంకా మ్యాచింగ్ తీసుకుంటూ ఉన్నా. నేను ప్రతి టాప్కి కూడా మ్యాచింగ్ తీసుకోలేదు, ఒక 2-3 టాపులకి మ్యాచ్ అయ్యేలాగా ఒక్కొక్క ప్యాంటు ఆ విధంగా అయితే ఒక 5 తీసుకున్నాను. ఇంక ఇక్కడ ప్లాజోస్ కూడా ఉన్నాయి, కాకపోతే ఇవన్నీ మనకు సెట్ అవ్వవు. చిన్న చిన్న టాప్స్ ఇట్లా ప్లాజోస్ వేసుకున్న వాళ్ళకి బాగా సెట్ అవుతాయి అన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాను, బట్ తీసుకోలేదులేండి. పలమనేరులో trends అనేది కొంచెం అంటే డ్రెస్సులకి బాగుంటుంది అనమాట నాకు తెలిసినంత వరకు. అండ్ ఆఫర్స్ ఉన్నప్పుడు వెళ్ళామంటేనే మనకి ఏదైనా కొంచెం బెనిఫిట్ ఉంటుంది అనమాట. ఆఫర్స్ లేకుండా వెళ్తే ఏ ట్రెండ్స్లో అయినా కాస్ట్లీగానే ఉంటాయి, బట్ ఆఫర్స్ ఉన్నప్పుడు వెళ్తే మాత్రం మంచిగా యూటిలైజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లెగిన్స్ అయితే ఒక 5 కలర్స్ నా దగ్గర లేనివి మాత్రం తీసుకున్నాను, 5 కలర్స్ ఏమో. సో అట్లా ఇంకా ఆ టాప్కి మాత్రం దొరకనే లేదని చెప్పేసి ఇంకా బ్యాక్ సైడ్ వెళ్ళాను అనమాట. కరెక్ట్గా మ్యాచింగ్ దొరికింది, సరే అని చెప్పేసి తీసుకుంటూ ఉన్నాను. సో ఇంకా ఈ డ్రెస్సులన్నీ కూడా తీసుకున్నాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత మీకు చూపిస్తానులేండి ఏమేమి తీసుకున్నాను చెప్పేసి. ఒక 6 టాప్స్, ఒక 5 లెగిన్స్ ఏమో తీసుకున్నాను. ఇంకా టాప్స్కి, కుర్తీస్కి వీటికంతా ఆఫర్స్ ఉన్నాయి కానీ లెగిన్స్కి మాత్రం ఆఫర్ లేదండి. మామూలుగా మనకి యాంకిల్ కట్ వచ్చేవి ఒక కాస్ట్ ఉంటాయి, ఫుల్ లెంత్ లెగిన్స్కి ఒక కాస్ట్ ఉంటుందన్నమాట. సో ఇంకా అవన్నీ కూడా తీసేసుకున్నా, అంటే ఫుల్ లెంత్ లెగిన్సే తీసుకున్నాను, నాకు యాంకిల్ కట్ అంతగా సెట్ అవ్వదు, అందుకని చెప్పేసి ఫుల్ లెంత్ లెగిన్స్ తీసుకునేసాను ఒక 5 కలర్స్. ఇంకా ఇక్కడ కింద నైల్ పాలిషెస్, ఇంకా I lashes ఇవన్నీ కూడాను మనకి బై 1 గెట్ 1 ఫ్రీలో కూడా ఉన్నాయి. మంచి ఆఫర్సే ఉన్నాయి. నేను మంచి టైంలోనే వెళ్ళానని అనుకుంటూ ఉన్నా, మంచిగా యూటిలైజ్ చేసుకున్నాను. సో ఇంకా మొత్తం తీసేసుకొని బిల్ కూడా పే చేసేసి అయితే ఇంకా ఇంటికి వచ్చేసాను. ఇంటికి రాగానే ఇంకా మా పిల్లలైతే ట్యూషన్ నుండి వచ్చారనమాట. నైట్ ఇది 8:30కి ట్యూషన్ నుండి రాగానే ఇంకా పిల్లలైతేను డ్రెస్సులన్నీ కూడా ఎత్తి చూస్తూ ఉన్నారు. నీకు మాత్రమే తెచ్చుకున్నావు, మాకు తేలేదని చెప్పేసి మా పెద్దమ్మాయి గొడవ పడుతూ ఉంది. సో నువ్వు నెక్స్ట్ ఇయర్కి తెచ్చిస్తాను, ఇదే డైలాగ్ చెప్తున్నాను అనమాట నేను, నెక్స్ట్ ఇయర్కి తెచ్చిస్తాను కాలేజ్కి వెళ్ళినప్పుడు అని చెప్పేసి. ఉన్నాయండి పిల్లలకి బట్టలు, అవన్నీ కూడా అట్లనే పెట్టేస్తారనమాట, వేసుకోరు. అందుకని చెప్పేసి ఇవన్నీ వేసుకోండి, దాని తర్వాత మళ్ళీ అన్నీ అయిపోయాక మంచిగా ఫ్రెష్గా తెచ్చిస్తానని చెప్పాను. ఇంక ఇక్కడ స్కూల్లో ఏదో డ్యాన్స్ ప్రాక్టీస్ ఉందంట మా పెద్దమ్మాయికి. మీరు ఈ యాంగిల్లో పెద్దగా చూసుంటారు అనమాట మా అమ్మాయిని, బట్ డ్యాన్స్ బాగా వేస్తుంది ఇంట్రెస్ట్ ఉంటే మాత్రము, లేదంటే నాకు వద్దని చెప్పేస్తుంది అనమాట. బట్ ఏదో సాంగ్కి, భరత వేదమున సాంగ్కు ఏదో పర్ఫామ్ చేస్తారంట స్కూల్లో, దానికోసం ప్రాక్టీస్ ఉందని చెప్పేసి ఇంకా ఎలా ప్రాక్టీస్ చేసామని చూపిస్తూ ఉంది. డ్రెస్సులన్నీ కూడా చూపిస్తుంది అనమాట ఇక్కడ. సో ఇదండి ఈరోజు సింపుల్ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much friends.